నమస్తే, welcome to our channel. నూతన మద్యం విధానం ముసుగులో వేల కోట్ల రూపాయలు దోపిడీకి తెగబడ్డ వైసీపీ మద్యం ముఠ అందుకు సంబంధించిన కీలక ఆనవాళ్లు, ఆధారాలేవీ లభించకుండా పెద్ద ఎత్తున ధ్వంసం చేసింది. ఒకటో రెండో కాదు, ఏకంగా మూడు వందల యాభై టెరాబైట్లు అంటే మూడు పాయింట్ ఐదు ఎనిమిది లక్షల జీబీల డేటాను నామరూపాలు లేకుండా నాశనం చేసింది. ఫోరెన్సిక్ రికవరీకి కూడా వీలు లేకుండా వాటన్నింటినీ చెరిపేసింది. ధ్వంసం చేసిన డేటా పరిమాణం కనీసం మూడు వందల డెబ్బై ఐదు పాయింట్ ఎనిమిది సున్నా కోట్లకు పైగా పేజీలు, రికార్డులు, డాక్యుమెంట్లంతా ఉంటుందని అంచనా. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఎప్పటికప్పుడు వ్యవస్థీకృతంగా ఈ డేటా ధ్వంసానికి పాల్పడ్డారు. ఇదంతా వివిధ కంపెనీలకు సంబంధించి మద్యం ఉత్పత్తి, సరఫరా, ఎగుమతులు, సుంకం రహిత కొనుగోళ్లు, ఎక్సైజ్ మినహాయింపులు, ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన సమాచారమే. ఏపీఎస్పీసీఎల్ నిర్వహించిన ఆడిట్ ట్రయల్స్, సిట్, సిఐడి చేసిన తనిఖీల్లో ఈ రికార్డుల ధ్వంసం విషయం వెలుగు చూసింది. లభ్యమైన, అందుబాటులో ఉన్న సమాచారం ఆధారంగా దర్యాప్తు చేస్తేనే ఈ కుంభకోణంలో వేల కోట్లు కొల్లగొట్టినట్లు తేలింది. ధ్వంసమైన డేటా, రికార్డులు కూడా దొరికి వాటిని విశ్లేషించి ఉంటే ఈ కుంభకోణంలోని మరిన్ని మూలాలు బయటకొచ్చి ఉండేవి. దేశ చరిత్రలోనే ఈ స్థాయిలో ఓ భారీ కుంభకోణానికి సంబంధించిన డేటా విధ్వంసం జరగటం బహుశా ఇదే తొలిసారి. ఈ నేరపూరిత కుట్రలో నాటి ప్రభుత్వ పెద్దలు, వారి సంబంధీకులతో కూడిన ముఠా సభ్యులు, ఏపీఎస్పీసీఎల్ అధికారులు, పలు మద్యం కంపెనీల ప్రతినిధులు, విదేశీ సాఫ్ట్వేర్ నిపుణులు కొందరు భాగస్వాములుగా ఉన్నట్లు తేలింది. ఆర్థిక లావాదేవీల ఆనవాళ్లు లేకుండా చేసేందుకే తాము చేస్తున్నది భారీ ఆర్థిక కుంభకోణమని, భవిష్యత్తులో రాష్ట్రంలో రాజకీయ అధికారం మారితే ఎప్పటికైనా ఇబ్బంది తప్పదని ఈ ముఠా ముందే ఊహించిందేమో. కుంభకోణం మొదలైన రెండు వేల పంతొమ్మిది నుంచే డిజిటల్ ఆధారాల ధ్వంసాన్ని మొదలుపెట్టింది. ఒక్కోసారి ఒక్కో తరహాలో దోచుకోవటం, వాటి ఆధారాలను చెరిపేయటం, ఇలా ఈ ప్రక్రియను రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు ముందు జనవరి, ఫిబ్రవరి వరకు కూడా కొనసాగించింది. మద్యం కంపెనీల ద్వారా సొత్తు కొల్లగొట్టేందుకు వీలుగా ఈ ముఠా తొలుత పెద్ద ఎత్తున డొల్ల కంపెనీలను ఏర్పాటు చేసింది. వాటి ద్వారా నిధుల మళ్లింపు, తప్పుడు ఇన్వాయిస్లను సృష్టించింది. వాటి ఆర్థిక లావాదేవీల ఆనవాళ్లు, ఆధారాలేవి లేకుండా చేసేందుకు అంతర్గత సాఫ్ట్వేర్ సిస్టమ్స్ అయిన ఒరాకిల్ ఫైనాన్షియల్ సర్వీసెస్, ఎస్ఏపి వంటి వాటిని వ్యవస్థీకృతంగా మ్యానిపులేట్ చేశారు. ఏపీఎస్పీసీఎల్కు ఆయా సంస్థలు సమర్పించిన ఇంటర్నల్ ఫైనాన్షియల్ డేటా, ఆయా సంస్థల బ్యాక్ ఎండ్ సర్వర్లోని సమాచారాన్ని క్రాస్ వెరిఫికేషన్ చేసి చూస్తే పెద్ద ఎత్తున లోపాలు బయటపడ్డాయి. ఏపీఎస్పీసీఎల్ అధికారుల సహకారం, International Spirits and Wines Association of ఇండియాలోని కొందరు ప్రతినిధులు, ఈ కుంభకోణంతో ప్రమేయమున్న మద్యం కంపెనీల మార్కెటింగ్ హెడ్ల సమన్వయంతో ఈ ఆధారాలను ధ్వంసం చేసే కుట్ర కొనసాగింది.
ఎంతటి క్లిష్టమైన నేరాన్ని ఛేదించాలన్నా డిజిటల్ ఆధారాలే ఇప్పుడు అత్యంత కీలకం. అందులోనూ ఆర్థిక కుంభకోణాల్ని వెలికి తీయాలంటే అవి మరింత ముఖ్యం. వాటి రికవరీకి కూడా అవకాశం లేకుండా చేశారంటేనే ఈ ముఠా తమ నేరం ఉనికి బయటికి రాకుండా ఉండేందుకు ఎన్ని జాగ్రత్తలు తీసుకుందో అర్థం చేసుకోవచ్చు. ఈ ఆధారాల ధ్వంసం వల్ల దర్యాప్తు ప్రక్రియకు తీవ్ర ఆటంకం కలిగింది. సిట్ వాటన్నింటినీ అధిగమించి ఈ మూలాల్ని వెలికి తీయగలిగింది. ఈ ఆధారాల ధ్వంసం వెనుక ఎవరున్నారనే దానిపై ఇప్పుడు ఆరా తీస్తోంది. విదేశీ సాఫ్ట్వేర్ నిపుణులను ఉపయోగించుకుని విధ్వంసం. సెక్యూర్ యాక్సెస్ ఛానల్స్ ను ఉపయోగించుకుని రిమోట్ విధానం ద్వారా మొత్తం డేటా లాగ్ను చెరిపేశారు. ఆడిట్ ట్రయల్స్ను ఒక పద్ధతి ప్రకారం తుడిచేశారు. విదేశీ సాఫ్ట్వేర్ నిపుణుల సహకారంతో ఇదంతా చేశారు. ఫోరెన్సిక్ రికవరీకి అవకాశం లేకుండా ఎన్క్రిప్టెడ్ డేటా సెట్స్ను కూడా డిలీట్ చేసేశారు. రెండు వేల ఇరవై జూలై ఆరు, అక్టోబర్ ఇరవై, రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ ఒకటి సహా పలు తేదీల్లో లాగిన్లు, usage logs, audit trails, system ఫైల్స్ను delete చేసినట్లు సిట్ గుర్తించింది. ఎగుమతులు, సుంకం రహిత కొనుగోళ్లు, ఎక్సైజ్ మినహాయింపులు తదితర అంశాలకు సంబంధించిన వందలాది లావాదేవీలను ధ్వంసం చేశారు. ఈ డేటా తొలగింపు ఏదో యాదృచ్ఛికంగా జరగలేదు. కుట్రపూరితంగానే కేంద్ర డేటాబేస్ల నుంచి ఈ సమాచారం మాయం చేశారు.